అరే విజువల్ తీసేటప్పుడే సీనా సీనా గుర్తు వస్తుంది గురు నీకు. విజువల్ చూడు ఎట్లుంది విజువల్.
అది షూట్కి వాళ్ళు లేట్ అవుతుంది.
ఎందుకు మళ్ళీ షూటు?
ఎందుకంటే అరే రాబోలు.
ఇది పక్క వస్తుంది, తిప్పు. ఇంకా తిప్పు, ఇంకా తిప్పు, ఇంకా. ఇప్పుడు అద్దా, అది పైదే.
ఇది ఏదో గ్లాస్ అని ఇచ్చింది కదా ఇక్కడ.
గ్లాస్ అని ఇచ్చిండా?
కింద ఇగో.
గ్లాస్ పెట్టు. ఇప్పుడు ఏసీ సెకండ్ తాళ్ళ పెట్టు. ఏసీ తాళ్ళ పెట్టు. ఆడ ముంగట చేయబెట్టనా?
ఇది అది
వేడేస్తుందా?
చల్లగా వస్తుంది కూడా.
చల్లగా వస్తుందా?
ఇప్పుడు వేడిగా వస్తుంది.
ఇప్పుడు చూడు, ఇప్పుడు చూడు.
ఇప్పుడు వస్తుంది నడు, మూమెంట్ ఇచ్చే కొంచెం వీడియో నడుస్తుంది.
ఆడ చూడన్నా, ఈడ కాదు.
వస్తుందన్న వేడిగా. ఇప్పుడు వేడి.
రైట్, దా అదే హీటర్
తులసి పోతుంది.
పోతుంది, మంచి పడితే కూడా పోతుంది. ఈ అవతల కూడా వస్తుంది, తిప్పండి అవతల తిప్పు, లాస్ట్ తిప్పు. తిప్పు. ఎరుపు దాంట్లో పెట్టు. దాన్ని వదిలేయి. ఇప్పుడు కనబడుతుంది.
ఇప్పుడు వస్తుంది వేడి.
వస్తుందా? ఆ ఏసీ 2లో పెట్టు. 1 1 2లో పెట్టు. ఇంకా ఫ్యాన్ వస్తున్నట్టు మనం
ఏమన్నా వేడి వస్తుంది అది.
వస్తుందా? రైట్.
ఏం కనపడలేదు. ఏసీ ఏసీ వేస్తే
కొద్ది లైట్గా గ్లాసులు దించుకోకూరు, ఏం కాదు.
అవి కొంచెం లైట్గా గ్లాసులు దించరి పోతుంది, కానీ లైట్గా గ్లాసులు దించాలి.
నువ్వేంది ఏసీ వేస్తే పోయింది. హీటర్కి పోతలేదు.
ఏసీ పోతుందా?
ఏసీ పోతుంది.
ఎవరిని అమ్మ
అవును కదా.
చేయబెట్టాలి, వీడియో
నేను చేసాను. నా కెమెరా రియల్ వేసిందంట.
అన్నా ఏదో కెమెరా, ఆ కెమెరా 3 సార్లు ఆఫ్ అయిపోయింది అన్న బయట కొడుతుంటే. 3 సార్లు ఆఫ్ అయిపోయింది బయట కొడుతుంటే.
ఏది అది?
360.
360 ఎట్లా ఆఫ్ అవుతుంది?
నీకు మొన్న ఎట్లా ఆఫ్ అయిందానా? నీకు మొన్న ఆఫ్ అయిందట కదా? ఎట్లా ఆఫ్ అయింది?
బ్యాటరీ తగిలితే ఆఫ్ అయింది.
అదే బ్యాటరీ తగలకున్నా కూడా ఇప్పుడు ఆఫ్ అయింది రెండు సార్లు.
బ్యాటరీ మీకు ఆపరేట్ చేయడానికి వస్తలేదు.
చెయ్యి తగలకు.
ఆ జర గ్లాస్ దించేసి.
నేను దించా, నా మీద నీళ్ళు పడతాయి.
ఆడ నీకు గ్లాస్ దించు. ఒక నిమిషం అటు పోయేటప్పుడు మంచిగా ఉంటుంది కారు.
నేను వెళ్ళిపోయినాను ఇక్కడ.
లెఫ్ట్ కొట్టే మనం ఇప్పుడు ఎడికి పోవాలి ఇప్పుడు?
మీరు మిమ్మల్ని ఆఫీస్ కాడికి దింపితే మేము గాంధీకి వెళ్ళిపోతాం.
గాంధీకా?
వచ్చిందంటే కాబట్టి. నేను చేంజ్ కావాలి.